రి ఈరోజు ఇరవై ఎనిమిది రేపు ఇరవై తొమ్మిది ఎల్లుండి ముప్పైవ తేదీ గాంధీ గారు హత్య గావించబడినటువంటి రోజున హిందూపురానికి పాదయాత్ర ద్వారా మహాత్మా గాంధీ గారి సందేశాన్ని ఈనాటి విద్యార్థులకు యువతకు ఇంకా మహాత్మాగాంధీ ఆశించినటువంటి రీతిలో సాంఘికంగా రాజకీయంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి అతని సందేశాన్ని తీసుకెళ్ళడం అన్ని పార్టీల్లో కూడా ఒక మేల్కొల్ ఏమంటే అందరికీ బాధ్యత ఉంది మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలతో దయచేసి ఎవరు రాజీ పడవద్దు ఎవరైనా మహాత్మా గాంధీ గురించి కించపరిచేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోండి మనందరి బాధ్యత రాజకీయాల్లో పార్టీల్లో మనకు భిన్నమైన అభిప్రాయ భేదాలు ఉండవచ్చు తప్పులేదు ప్రజాస్వామ్యానికి అది చాలా అవసరం సైద్ధాంతిక విభేదాలు ఉండడం చాలా అవసరం కానీ మహాత్మా గాంధీ ఈ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చే ముందు చేసినటువంటి ప్రయత్నాలు ఎవరితరం అవుతుంది ఈరోజు ప్రజాస్వామ్యం స్వాతంత్రం వస్తుందో లేదో తెలుగు కానీ అటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో అందరూ సమానులు కావాలి అనేటువంటి స్ట్రాంగ్ బునాది వేసినారే దాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం ఐదవ తరం ఈరోజు స్కూల్కి పోతూ ఉన్నారు కాలేజీలకు పోతూ ఉన్నారు మహాత్మా గాంధీ గారి తర్వాత ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది కొంతమంది ఆకతాయిలు మహాత్మా గాంధీ గారి మీద చాలా అసహ్యకరంగా కామెంట్ చేస్తూ ఉన్నారు దాన్ని నిలువరించాల్సినటువంటి బాధ్యత అందరిది ఉంది బాధ మరోపక్క పన్నెండు కోట్ల కుటుంబాలు ఈ భారతదేశంలో ఈరోజు ఉపాధి పొందుతూ ఉంటే గౌరవంగా వాళ్ళు పని చేస్తూ భిక్ష అడగడం లేదు పని చేస్తూ కష్టపడి చెమటొట్టి చేసి నాలుగు రూపాయలు సంపాదించుకొని ఐదు వేళ్ళు మూడు పూటలు నోట్లో పోయేటువంటి ప్రయత్నాలు సజావుగా జరుగుతూ ఉంటే మహాత్ముని పేరు తీయడం లేకపోతే మనరేగాను తూట్లు ప్రయత్నం కూడా బాధ కలిగించేటువంటిది అలానే బాధ్యత అలాంటి వానికి ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో పుట్టినటువంటి వారిగా అలానే సుదీర్ఘమైనటువంటి రాజకీయాల్లో కూడా ఉండి కూడా ఈరోజు ఈ ప్రయత్నం చేయాలి అందరికీ సందేశాన్ని తీసుకెళ్ళాలి అందరిలో కూడా ఒక రియలైజేషన్ రావాలి మహాత్మా గాంధీని విస్మరించిన రోజున మహాత్మాగాంధీ సిద్ధాంతాలను ఈరోజు బలహీనపరిచిన రోజున ఈ దేశం బలహీనపడుతుందని గట్టిగా నమ్మేవాడిని కాబట్టి ఓ చిన్న ప్రయత్నంగా ఈరోజు నాలుగు అడుగులు వేసి ఓ డెబ్బై ఎనిమిది మందితో నేను పాదయాత్ర చేయాలని అనుకున్నాను ఈరోజు రాజకీయాలకు అతీతంగా అందరూ అన్ని పార్టీల వాళ్ళు ఈరోజు వచ్చినారు వెల్కమ్ చాలా సంతోషం దీని తప్పకుండా మంచి జరుగుతుంది మేలు జరుగుతుంది ఈ దేశానికి మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత యువత తీసుకుంటుందని నేను ఆశాను